Hi viewers, welcome to Lavanya Randoms. మనం ఇవాళ క్లియరెన్స్ సేల్ లో ఉన్నటువంటి ఫ్రాక్స్, హాఫ్ సారీస్ చూస్తున్నామండి. క్లియరెన్స్ సేల్ అంటే మీకు ఇంకా చెప్పాలి అంటే స్ట్రైట్ అవే ఫ్యాబ్రిక్ కాస్ట్కే ఇచ్చేస్తున్నట్లు ఫ్రమ్ Sita collections. KPHB రోడ్లో, కేపీహెచ్బి రోడ్ నెంబర్ ఫైవ్లో షాప్ ఉంటుంది. ఇంకా మీకు ఎగ్జాక్ట్గా ల్యాండ్ మార్క్ చెప్పాలి అంటే పోస్ట్ ఆఫీస్ ఉంది కేపీహెచ్బిలో. పోస్ట్ ఆఫీస్కి జస్ట్ మీకు ఆ డయాగ్నల్గా చూస్తే కనిపించేస్తుంది Sita collections అని చెప్పేసి. ఆ రాలేని వాళ్ళకి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. సో మన ఛానల్లో ఆల్మోస్ట్ అన్ని కూడా మీరు రాని అవసరం లేదు, మాక్సిమమ్ ఆన్లైన్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనము క్లియరెన్స్ సేల్ అన్నాం కదండి. ఈ టైప్ లో చాలా వెరైటీస్ ఉన్నాయి. స్టార్టింగ్ వచ్చేసి సెవెన్ నైన్టీ నైన్ రూపీస్కి అండ్ ఇవి కూడా సెవెన్ నైన్టీ నైన్కి, నెక్స్ట్ ట్రిపుల్ నైన్కి ఉన్నాయి, ట్వెల్వ్ హండ్రెడ్కి ఉన్నాయి. అండ్ లెహెంగాస్ అయితే మాత్రం టూ థౌసండ్ టూ హండ్రెడ్కి టూ సెట్స్ వస్తున్నాయి. సో ఈ కలెక్షన్స్ అంతా నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను వన్ బై వన్. మీరు స్కిప్ చేయకుండా చూడండి వీడియో లాస్ట్ వరకు. ఆ, ఎవరైనా మీ ఫ్రెండ్స్ సర్కిల్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే వచ్చేసి చూసి మీకు పంపించమని చెప్పండి వాళ్ళనే. ఫస్ట్ వన్ వచ్చేసి పటోలా అండి. పటోలాలో long frocks ఇవి. మోస్ట్ కంఫర్టబుల్ గా ఉంటాయి, ఆల్ డే క్యారీ చేసేయచ్చు ఎటువంటి డిస్కంఫర్ట్ లేకుండా. మనకి ఈ విధంగా వస్తుంది. Fully stitched item, semi stitched కూడా కాదు ఇది, మొత్తం స్టిచ్ చేసి వస్తుంది. జస్ట్ రాగానే మీరు వేసేసుకోవడం అంతే. వీటికి హ్యాండ్స్ కూడా లోపల ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంత ఫ్లేర్ తో వస్తుంది. ఎక్కడ డ్యామేజ్డ్ పీసెస్ కానీ ఏమీ కాదు, అన్ని బ్యూటిఫుల్ గా ఉంటాయి పీసెస్ కూడా. ప్రైస్ మాత్రం చాలా తక్కువలో వస్తుంది. ప్రైసింగ్ ఓన్లీ ఇది ఓన్లీ సెవెన్ నైన్టీ నైన్ రూపీస్కే, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. దీంట్లోనే ఇవన్నీ కలర్ కాంబినేషన్స్. సేల్ కాబట్టి నేను మీకు అన్ని ఫాస్ట్గానే చూపిస్తాను. వీటికి హ్యాండ్స్ కూడా వస్తాయండి. మనం ఇక్కడ హ్యాండ్స్ కుట్టించి చూప చూ- చూపించట్లేదు అంటే హ్యాండ్స్ లేవని అనుకుంటున్నారు చాలా మంది. హ్యాండ్ ఫ్యాబ్రిక్ లోపల వస్తుంది. బ్యాక్ సైడ్ ఇలా డోరీస్ వచ్చాయి. ఓన్లీ సెవెన్ నైన్టీ నైన్ రూపీస్కే ఇది. ఫ్రీ సైజ్ కాన్సెప్ట్లో ఎవరైనా వేస్ట్ ఎవరైనా వేసుకోవచ్చు మీ ఫిట్టింగ్ చేసుకొని. నెక్ ప్యాటర్న్స్ కూడా ఎటువంటి డిస్కంఫర్ట్ ఉండవు. Red colour combination and next one వచ్చేసి ఇది మరూన్ విత్ నావీ బ్లూ. మంచి ఫ్లేర్ తోటి ఫుల్గా స్టిచ్ చేసినటువంటి డ్రెస్సెస్ ఇవి. గ్రీన్ కలర్. స్క్రీన్ షాట్స్ తీసుకొని వాట్సాప్ లో షేర్ చేయండి. మీకు సపోజ్ ఏమన్నా ఆ, ఇంట్లో సేల్ చేసుకునే వాళ్ళు కూడా మీరు ఇలా సెట్ సెట్ తీసుకొని మీరు మీ మార్జిన్ వేసుకొని కూడా సేల్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఓన్లీ సెవెన్ నైన్టీ నైన్కే ఇచ్చేస్తున్నారు సేల్లో.
ఇవే కాకుండా పటోలాలో మనకి ఈ విధంగా ఆర్గాన్జాలో కూడా ఉన్నాయండి. ఫ్యాన్సీగా వస్తుంది కొంచెం, మంచి గ్రీన్ కలర్. సో దీంట్లో ఏంటంటే కింద ఇక్కడంతా బార్డర్ లో జరీ సీక్వెన్స్ వచ్చింది. యోక్ పార్ట్ లో కూడా sequence with zari. Only seven ninety nine కి. దీంట్లో ఇవి అవైలబుల్ కలర్స్. షిబోరి స్టైల్లో ఉందండి. అన్ని ఓన్లీ సెవెన్ నైన్టీ నైన్కి. ఈ పీస్ చూసారా, ఫ్యాబ్రిక్ కాస్ట్ కూడా కాదు నన్ను అడిగితే, చాలా బాగుంది. ఓన్లీ సెవెన్ నైన్టీ నైన్ రూపీస్కి వస్తుంది. అండ్ ఇది ఫస్ట్ మనం చూస్తున్నాం కదండి పటోలా పిచ్ పైలో, దాంట్లోని కలర్ ఫ్లేర్ కూడా మనకి ఇంత వస్తుంది. మనం ఇలా అనగానే దగ్గరికి వెళ్ళిపోతుంది కానీ బట్ ఫ్లేర్ ఇంత వస్తుంది టోటల్లీ. ఇవన్నీ సెవెన్ నైంటీ నైన్ రూపీస్కి. సో ఇంకొన్ని వెరైటీస్ అండి. సేమ్ మనకి ఇవి ట్రిపుల్ నైన్ కాస్ట్లో కొంచెం హెవీ డిజైన్ వస్తుంది. కింద అయితే మాత్రం ఫుల్ ఫాయిల్ ప్రింటే, బట్ జరీ బార్డర్ లాగా వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ కలంకారీ స్టైల్లో. దాంట్లోనే ఇది వన్ మోర్ కలర్. ఇవి కూడా ఫ్లేర్ ఫుల్ వస్తాయి. Green with pink combination. Hands fabric ఒకసారి మీకు చూపిస్తాను, ఐడియా వస్తుంది మీకు కూడా. ఇది హ్యాండ్స్ కి సంబంధించిన ఫ్యాబ్రిక్ అండి. హ్యాండ్స్ మీకు ఎల్బో వరకు కూడా వచ్చేంత ఫ్యాబ్రిక్ లోపల ప్రొవైడ్ చేస్తారు. ప్రతి డ్రెస్ కి లోపల ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇది కూడా one more colour, navy blue with pink combination. ఇలా ఇవి. అండ్ ఇవే కాకుండా మనకి లెహెంగాస్ కూడాను ఇదే ప్రైస్ రేంజ్ లో ఉన్నాయి. ఫస్ట్ వన్ ఇది వచ్చేసి pink with blue, royal blue. ఇది మనకి లెహెంగా స్టిచ్డ్ ఇచ్చారు, బ్లౌజ్ కూడా స్టిచ్డ్ వస్తుంది ఈ విధంగా ప్రిన్సెస్ కట్ లో విత్ దుప్పటా. దుప్పటా ఒకసారి మీకు ఓపెన్ చేస్తాను. ఇవి ఓన్లీ ట్రిపుల్ నైన్ కాస్ట్ కండి. ఇప్పుడు సేల్ కాబట్టి మనకి చాలా లో ప్రైస్ ప్రైస్లో వచ్చేసింది, ఓన్లీ ట్రిపుల్ నైన్. ఇదే స్టైల్లో వన్ మోర్ కలర్. ఇది లాంగ్ ఫ్రాక్ అనమాట. Green with maroon and same కలర్లోని దుప్పటా. సేల్లో ఉన్న పీసెస్ కాబట్టి ఇంత తక్కువకు వస్తున్నాయి మనకి. యాక్చువల్గా ఈ స్టైల్లో స్టిచ్చింగ్ చేస్తేనే ట్రిపుల్ నైన్ ఛార్జ్ చేస్తారు. లెనిన్ కాటన్లో ఇది కూడా ట్రిపుల్ నైన్ కాస్ట్ అండి ఇప్పుడు.
ఆర్గాన్జాలో మనకి ట్రిపుల్ నైన్ రేంజ్లో ఫ్రాక్స్ ఇవి. అంబ్రిలా కటింగ్ వస్తాయి. చాలా బాగుంది చూసారా, హ్యాండ్ పెయింటింగ్ స్టైల్లో ఉంటుంది. Only at triple nine rupees, full long frock. మీకు in case length height adjustment చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. హ్యాండ్స్ ఫ్యాబ్రిక్ కూడా వస్తుంది. ఇంకా లైనింగ్ కూడా ఇక్కడ యోక్ పార్ట్లో కాటన్ యూస్ చేస్తారు. ఓన్లీ ట్రిపుల్ నైన్ కే కాస్ట్ అండి మొత్తం. దీంట్లోనే చాలా కలర్స్ ఉన్నాయి. ఇది green, blue colour. Screen shots తీసుకోండి లేదా షాప్ విజిట్ అయినా చేయండి త్వరగా. సేల్లో కాబట్టి మనకి వచ్చి లేదా ఆన్లైన్లో అయినా పర్చేస్ చేసుకుంటూనే ఉంటారు. మీకు కావాల్సిన కలర్ దొరకదు మీరు కొంచెం డిలే చేసిన. పింక్ కలర్, ఇవన్నీ ఆర్గాన్జాలోనే. వన్ మోర్ వచ్చేసి బ్లూ, బ్లూ మీద మంచి ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఇవన్నీ ట్రిపుల్ నైన్కే. సో సేమ్ కలర్లోనే one more piece. So lehenga sets అండి. మనం చెప్పాం కదా స్టార్టింగ్లో టూ థౌజండ్కి టూ థౌజండ్ టూ హండ్రెడ్కి టూ సెట్స్ వస్తాయని, ఇవి అన్నమాట అవి. ఇది లెహెంగా సెమీ స్టిచ్డ్ ఉంది, మీరు ఇలా స్టిచ్ చేయించుకోవాలి వన్ లైన్ లెహెంగా ఇది. అండ్ మనకి బ్లౌజ్ కూడా దీనిలోనే వస్తుంది. ఇది బ్లౌజ్ పీస్ అండ్ ఇది దుప్పట్టా, చాలా పెద్ద దుప్పట్టా, మంచి ఫాయిల్ ప్రింట్తో వస్తుంది అది కూడాను. అంటే మీకు చెప్పాలంటే లెవెన్ హండ్రెడ్కే ఒక సెట్ వచ్చేస్తుందండి ఇది. చాలా లో price, only for eleven hundred rupees మొత్తం డ్రెస్. బ్లౌజ్ మీరు స్టిచ్ చేయించుకోవాలి, లెహెంగా వన్ స్టిచ్ వేయించుకుంటే సరిపోతుంది. ఇదే దీంట్లో ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ నేను మీకు చూపిస్తాను. ఏ టూ కావాలో మీరు పిక్ చేసుకోండి. ఇది వన్ మోర్ లెహెంగా ఇలా వస్తుందండి, డాల్స్ వచ్చేస్తుంది. అండ్ ఇది దుప్పట్టా దీనికి. మీకు ఏమైనా క్లియర్ పిక్చర్ అలా కావాలి అనుకున్నా వాట్సాప్లో అడగండి, షేర్ చేస్తారు. ఇది dupatta only at eleven hundred rupees full set వచ్చేసి. టూ పిక్ చేసుకోండి, మీకు టూ థౌజండ్ టూ హండ్రెడ్కి వచ్చేస్తాయి. ఫస్ట్ చూసిన దాంట్లోనే కలర్ కాంబినేషన్ అండ్ ఇది దుప్పట్టా. షిప్పింగ్ కాస్ట్ ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ ఇది వచ్చేసరికి స్టిచ్డ్ లెహెంగాస్ అండి ఇవి. ఇవి కూడా థౌసండ్ ఫోర్ హండ్రెడ్కి టూ పీసెస్ వస్తాయండి. Because ఇది స్టిచ్డ్ కాబట్టి మీరు ఇంకా ఏమీ లేదు, జస్ట్ వచ్చాక హ్యాండ్స్ ఒక్కటి వేసేసుకొని డ్రెస్ వేసుకోవచ్చు. అలా వచ్చాయి ఇవి. టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి టూ సెట్స్.
మంచి కలర్స్. ఇది కలర్ కూడా చాలా బాగుంది. హల్దీస్కి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. Pink with yellow, very reasonable ప్రైస్లో. దుప్పటా కూడా పింక్లో వచ్చింది. సిస్టర్స్ ఇప్పుడు ఫ్రెండ్స్ పెళ్ళిళ్ళు అవుతున్నా కూడా క్యారీ చేయొచ్చు, లేదా బ్రైడ్స్ కూడా క్యారీ చేయొచ్చు. హల్దీస్ అంటే మళ్ళీ మనకి ఎలాగో పసుపు అంతా పడుతుంది, డ్రెస్సెస్ పాడేయకని ఇలాంటి లో బడ్జెట్లో తీసుకుంటే మళ్ళీ మీరు యూజ్ కూడా చేసుకోవచ్చు. దాంట్లోనే కలర్ అండి, గ్రీన్. ఇది రామా గ్రీన్ ఎగ్జాక్ట్లీ చెప్పాలి అంటే. ఇది అగైన్ స్టిచ్డ్ పీస్ వచ్చేస్తుంది. బ్లౌజ్ లోపల ఉంటుంది సేమ్. ఇది బ్లౌజ్ చూసాం కదండి, పింక్ అలానే వస్తుంది అనమాట. అండ్ దుప్పటా బ్లౌజ్ ఇది, సారీ, అండ్ దుప్పటా ఇలానే గ్రీ red with green combination same డిజైన్లో మంచి కలర్స్ వచ్చాయి. సో మిస్ చేసుకోవద్దు. ఫ్లేరీగా కూడా ఉంటుంది, crushed pattern and blouse. And ఇది blouse, dupatta. And next one, ఇది మంచి ఫ్లోరల్ అండి. ఫ్లోరల్స్లో పిచ్వై అంటాం కదా, లోటస్ డిజైన్లో వచ్చింది. ఇది వచ్చేసి లెహెంగా బ్లౌజ్ అండ్ దీనికి దుప్పటా. ఇది ఇదేనా ఇదా ఇదా మనకి దుప్పటా ఇలా వస్తుంది. దుప్పటా కూడా సేమ్ పిచ్వై స్టైల్లోనే ఇలా వస్తుంది. మనకి నేను డిఫరెన్స్ చెప్తానండి. వీటిలో యాక్చువల్గా కొన్ని స్టిచ్డ్ ఉన్నాయి, కొన్ని సెమీ స్టిచ్డ్ ఉన్నాయి. సెమీ స్టిచ్డ్ వచ్చేసి any two two thousand two hundred rupees and stitched అయితే మాత్రం any two two thousand four హండ్రెడ్కి వస్తాయి. సో ఇవే కాకుండా మనకి యాక్చువల్లీ ఇంకా కొన్ని పీసెస్ ఉన్నాయన్నమాట. ఇవి ఇవి ఏంటంటే లెవెన్ ట్వెల్వ్ ఇయర్స్ వాళ్ళకి వస్తాయి. సో మీకు మెసేజ్ చేస్తే మీరు దాన్ని బట్టి ప్రైసింగ్ చెప్తారు వీటిలో. ఇవి కూడా క్రాప్ టాప్ లెహెంగాసే. ఫ్యాన్సీలో కాకుండా ఇవి పట్టులో వచ్చాయండి, ఇమిటేషన్ పట్టు అనమాట. సో ఇవి కూడా price only triple nine rupees. ఏదైనా పిక్ చేసుకోండి, ట్రిపుల్ నైన్కే వస్తుంది. ఫ్రాక్ అయితే ఇలా ఉంటుంది, హ్యాండ్స్ లోపల వచ్చేస్తాయి. మంచి కలర్ కాంబినేషన్స్లో కలర్ కాంబినేషన్స్ ఇది వచ్చేసి గ్రీన్ మీద గోల్డెన్ జరీ వచ్చింది ఇలా. ఇది ఫ్రంట్ అండ్ ఇది బ్యాక్ సైడ్ ప్యాటర్న్. బ్యాక్ అంతా మనకి ఈ విధంగా కీహోల్ లా వస్తుంది, పాట్ నెక్ అంటాము. ఏ సైజ్ వాళ్ళైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనం ఇప్పుడు చూపించిన పీస్ ఎస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ ట్రిపుల్ ఎక్స్ఎల్ వాళ్ళ వరకు ఎవరికైనా వచ్చేస్తుంది. ఇది వన్ మోర్ కలర్ అండ్ ఇది కూడా ట్రిపుల్ నైన్ రూపీస్కేనండి. ఇలా వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడాను Only for triple nine rupees. ఇవన్నీ పట్టు కలెక్షన్స్ ఇంకా ఉన్నాయి. ఇది ఉండి మనకి ఇది ఇదైనా ట్రిపుల్ నైన్ రూపీసే పడుతుంది. అండ్ ఇదైనా కలెక్షన్స్ ఇంకా చాలా ఉన్నాయి. సో ఇవి కూడా మనకి పట్టు స్టైల్లో హాఫ్ సారీస్ కూడా ఉన్నాయి. ఇది కూడా సెమీ స్టిచ్డ్ ప్యాటర్న్స్ వస్తాయి. మీరు ప్రైసింగ్ లెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది ఈచ్ వన్. ఇలా వస్తుంది. బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవాలి మీరు, అండ్ దుప్పట్టా కూడా స్టిచ్ చేయించుకోవాల్సి ఉంటుంది. వీటిలో కూడా ఇది వన్ మోర్ ప్యాటర్న్. ఇవన్నీ పట్టు లుక్ లో వచ్చినవి. సో అందుకే మీకు ఫస్ట్ ఫ్యాన్సీ చూపించాను పటోలా, అండ్ తర్వాత జరీ చూపించాను. అండ్ మనకి ఇవి వచ్చేసరికి లాంగ్ ఫ్రాక్స్ లోనే ఇంకొక వెరైటీ అండి. ఇవి కూడా ట్రిపుల్ నైన్ రూపీస్కి వచ్చేస్తుంది. మీకు ఒక్కటి ఓపెన్ చేస్తాను, సో కలర్ అర్థమవుతుంది. అండ్ రిమైనింగ్ కలర్స్ అన్ని కూడా సేమ్ ప్యాటర్న్ లో ఉంటాయి. ఇదే ప్యాటర్న్ లో మనకి ఇవి కలర్ కాంబినేషన్స్. రెడ్ కూడా ఉంది ఇక్కడ. మీకు కొన్ని ఓపెన్ చేసాము. సో ఏంటి అంటే మనకి ఆఫర్ రన్ అవుతోంది, ఇక్కడ ఉన్న ఐటమ్స్ ప్రతి దాని మీద ఆఫర్ రన్ అవుతుంది అని చెప్పడానికి ఈ వీడియో అనమాట. సో అడ్రస్ ఒకసారి మళ్ళీ చెప్తున్నానండి. ఇది యాక్చువల్గా కేపీహెచ్బీ రోడ్ నెంబర్ ఫైవ్ అనమాట. మలబార్ గోల్డ్ షాప్ ఉమెన్స్ వరల్డ్ కి మధ్య లైన్లో లోపలికి రావాల్సి ఉంటుంది. ఇంకా ఇంకొక వే వే చెప్పాలి అంటే పోస్ట్ ఆఫీస్ కి దగ్గరలో ఉంటుంది, వచ్చి తీసుకోవచ్చు. లేదా ఆన్లైన్ ద్వారా అయినా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్ వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను, ఆ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇక్కడ కనిపించిన ఏదైనా మీకు స్క్రీన్ షాట్ తీసుకొని పెడితే అవైలబిలిటీ చెక్ చేసి మీకు వాట్సాప్ చేస్తారు.